మేడం, మూవీ ఎలా ఉందండి గుంటూరు కారం?
మూవీ చాలా బాగుందండి. నేను సెకండ్ టైం చూస్తున్నాను. నేను మహేష్ బాబు ఫ్యాన్ని. చాలా నచ్చింది నాకు మూవీ.
అంటే ఫ్యాన్గా చెప్తున్నారా, జనరల్ ఆడియన్స్గా చెప్తున్నారా?
యాజ్ అ ఫ్యాన్గా కాదు, యాజ్ అ జనరల్ ఆడియన్స్గానే చెప్తున్నా. ఎందుకంటే మహేష్ బాబు సినిమా ఫ్లాప్ అయితే ఫ్లాప్ అనే చెప్తా, హిట్ అయింది కాబట్టి హిట్ అనే చెప్తున్నాను నేను.
త్రివిక్రమ్ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యాడా?
చాలా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయిందండి. చాలా బాగుంది, కొత్తగా ఉంది స్టోరీ. స్టోరీ రొటీన్ అంటున్నారు కానీ నాకైతే కొత్తగానే అనిపిస్తుంది. స్టోరీ ఏం పాతగానే లేదు, బాగుంది చాలా బాగుంది.
ఎందుకు నెగిటివిటీ వస్తుంది అనుకుంటున్నారండి?
అంటే ల్యాగ్ ఉండడం వల్ల అలా అంటున్నారండి. జనరల్గా మహేష్ బాబు సినిమా అంటే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటారు కదా, కానీ నాకైతే ఫ్యాన్స్ అందరికీ విత్ ఫెస్టివల్ అండి. మహేష్ బాబు
మహేష్ బాబు మూవీస్ అంటే అండర్ కరెంట్గా కొంచెం మెసేజ్ ఉంటుంది, ఇందులో ఏమన్నా ఉందా?
మెసేజ్ అయితే ఏం లేదు. మెసేజ్ సర్కార్ వారి పాటతోనే అయిపోయింది. ఇది చాలా బాగుంది, కొత్తగా ఉంది. యాక్చువల్లీ మదర్ ఎఫెక్షన్ అనమాట, సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయింది. లాస్ట్ క్లైమాక్స్ సీన్లో చాలా ఏడుపు వచ్చినట్టు అవుతుంది.
మహేష్ బాబుకి డ్యాన్స్ రాదనే వాళ్ళకి సమాధానం చెప్పండి.
సమాధానం ఈ కుర్చీ మడత పెట్టి సాంగ్ సమాధానం చెప్పేస్తుందండి.
ఓకే, శ్రీలీలతో కాంబినేషన్ ఎలా ఉంది?
శ్రీలీల కాంబినేషన్ బాగుంది కానీ శ్రీలీల ఫేడ్ అవుట్ అయిపోయింది మహేష్ బాబు ముందు. సో ఆయనే చూస్తారు జనరల్గా, నేనైతే ఆయనే చూసా.
తమన్ ఎలా కొట్టాడు?
తమన్ మ్యూజిక్ కొంచెం అల వైకుంఠపురం కాపీ కొట్టినట్టు అయింది బీజిఎం, కానీ సాంగ్స్ చాలా బాగున్నాయి, ఊపుగానే ఉన్నాయి.
ఓవరాల్గా ఒక ముక్కలో చెప్పండి, సినిమా ఎలా ఉందండి?
సినిమా ఫైవ్ బై ఫైవ్ అండి, ten by ten overall block.
okay, బాబుకి ఏం చెప్తారు ఒకవేళ ఈ వీడియో చూస్తే?
ఏంటండి,
మహేష్ బాబుకి ఏం చెప్తారు ఈ వీడియో చూస్తే?
చాలా బాగా చేశారని చెప్తాను. నెక్స్ట్ మూవీస్లో కూడా ఇలాగే పర్ఫార్మెన్స్ ఇచ్చి మన మా ఫ్యాన్స్ అందరికీ మంచి ఫెస్టివల్ ఫీస్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
నెక్స్ట్ రాజమౌళి గారితో ఉంది కదా, ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
అవును, ఎక్స్పెక్టేషన్స్ ఆటోమేటిక్గా బాహుబలి రేంజ్లో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము.
Thank you.